అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. దేవుడు తీర్పిచ్చేశాడు కన్యా రాశి వారికి మార్చి 15వ తేదీ శనివారం రోజు సాయంత్రం 5 గంటల నుండి వారి యొక్క జీవితంలో జరగబోయే సంఘటనలు ఇవే. వారి యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు మార్చి 15వ తేదీ శనివారం రోజు సాయంత్రం 5 గంటల నుండి జరగబోతున్నాయి, అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏమిటి, అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి వారు చేయాల్సిన దేవతారాధన ఏంటి. మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులను కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదొడుకులు వచ్చినా కానీ వాటిని అధిరోహించగలుగుతారు. అలాగే కన్యారాశి వారు చాలా సిస్టమేటిక్గా, ప్రాక్టికల్గా ఉంటారు. అయితే మార్చి 15వ తేదీ శనివారం రోజు సాయంత్రం 5 గంటల తర్వాత వీరి వీరి యొక్క జీవితంలో ఎటువంటి అవకాశాల కోసం అయితే చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో అవకాశాలను పొందుకోబోతున్నారు. దేవుడు తీర్పు ఇచ్చేశాడు. వీరి యొక్క జీవితంలో ఖచ్చితంగా అవకాశాలు మీరు అందుకుచ్చుకోబోతున్నారు. వృత్తి జీవితానికి, వ్యాపార జీవితానికి లేదా మీ యొక్క కెరియర్కి సంబంధించి ఉన్నత చదువుల కోసం కానీ వీరు ఏ కోరికనైతే కలిగి ఉన్నారో, ఏ అవకాశాల కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం అయితే మీకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే పోటీ పరీక్షలు రాస్తున్న వారు ఎవరైతే ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఇదివరకు సపోర్ట్గా నిలబడిన వ్యక్తులు కూడా సపోర్ట్గా నిలుస్తారు. మీరు పనిచేసే చోట వారి యొక్క సహాయ సహకారాలతో మీరు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులకి కూడా సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వినియోగదారులు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా మాట్లాడతారు. మీ పైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం కూడా లభించబోతుంది. ఏదైనా సమస్యతో మీరు చాలా కాలంగా సతమతం అవుతున్నారా? ఆ సమస్యకు పరిష్కారం దొరకటం లేదని బాధపడుతున్నారా? ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు దొరకబోతుంది. ఈ విధంగా దేవుడు తీర్పు ఇవ్వడం మూలంగా కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం మార్చి 15వ తేదీ శనివారం రోజు చాలా వరకు సానుకూల ఫలితాలు ఉన్నాయి. కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులు ఎవరో ఒకరి వల్ల మీరు కొంత నష్టాన్ని చవిచూస్తారు. దాని కారణంగా వారితో గొడవ పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక నష్టం కూడా ఉండవచ్చు. దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీరు క్లోజ్గా ఉంటున్నటువంటి ఒక వ్యక్తితో కూడా మీకు గొడవ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క మిత్రులతో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువగా సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. అయితే మరిన్ని శుభ ఫలితాల కోసం, ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతి ఆరాధన చేసుకోండి. శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. శుభ ఫలితమైన ఫలితాలు మీరు చూస్తారు. అలాగే కన్యరాశి వారు శివారాధనతో పాటు విష్ణు భగవానుని కూడా ఖచ్చితంగా ఆరాధించండి. మీకు చేతనైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి కన్యా రాశి వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తాయి. ఇతరుల సహాయ సహకారాలు అందుకుంటారు. చేపట్టిన పనులలో అవరోధాలు అధిగమిస్తారు. వ్యాపారాలు అనుకూలంగా సాగటం, కుటుంబ వ్యవహారాల్లో నిర్ణయాలు తీసుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగడం, చేపట్టినటువంటి పనుల ఏర్పడినటువంటి అవరోధాలన్నీ అధిగమిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందడం, వివాదాలకు దూరంగా ఉండటం, భావోద్వేగాలు అదుపులో ఉంచుకోవడం, చిన్ననాటి మిత్రులతో కష్టసుఖాలు పంచుకుంటారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలకు దర్శిస్తారు. వృత్తి వ్యాపారం మరింత అనుకూలంగా సాగుతారు. అదేవిధంగా మీ యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు సమర్థవంతంగా వ్యవహరిస్తారు. వృత్తి వ్యాపారంలో ఆశించిన విధానంగా ముందుకు సాగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరులతో వివాదాలు పరిష్కరిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దూరపు బంధువుల కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. కొన్ని వ్యవహారాలలో అవరోధాలు ఉన్నప్పటికీ కూడా నిదానంగా పూర్తి చేస్తారు. సంతానానికి నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. ప్రార్థమిత్రుల నుంచి శుభ కార్యక్రమాలకు ఆహ్వానాలు అందడం, వృత్తి వ్యాపారంలో నష్టాలను భర్తీ చేసుకోవడం, ఉద్యోగస్తులకు శుభవార్తలు అందడం, దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడడం, ఆలోచనలను ఆచరణలో పెట్టుతారు. వ్యాపారంలో నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ప్రముఖుల సలహాలు తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందడం, అదేవిధంగా మీ యొక్క రంగాల్లో విజయాలు సాధించగా ముందుకు సాగుతారు. ఉల్లాసంగా ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి మధుర క్షణాలు గడుపుతారు. అభీష్ట సిద్ధి ఏర్పడుతుంది. వచ్చినటువంటి అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. ఆనందంగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో అనుకూల ఫలితాలు సాధిస్తారు. వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. కీలక వ్యవహారాలలో స్పష్టతలు లోపించకుండా చూసుకుంటారు. కొన్ని చర్చలు లాభిస్తాయి.
ఆర్థికంగా మేలు చేకూరుతుంది. అదృష్టం వహిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలు అమలు చేస్తారు. స్థిరాస్తి వివరాలు ఫలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఆత్మీయుల సలహాలు అందజేస్తాయి. అనవసరమైనటువంటి వివాదాలలో తలదూర్చవద్దు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు మేల్కొనడం, వివాదాలకు వెళ్ళకూడదు. ఒక శుభవార్తను వింటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహాయ సహకారం లభిస్తుంది. ఆరోగ్య ఆర్థిక విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోబలంతో విజయాలు చేకూరడం, ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్నపాటి సమస్యలు పరిష్కరిస్తారు. దగ్గర వారి సహకారంతో వీలైనంత ఫలితాలను అందుకుంటారు. మొదలుపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృద్ధి ఫలంతో సమస్యలు తిరగడం, గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం, కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. నిర్మలమైనటువంటి మనస్సులతో చేసినటువంటి సత్పర విజయాలకు చేకూరుతాయి. విజ్ఞాన పరంగా ఎదుగుతారు. అధికార పరంగా పెరుగుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. చేపట్టినటువంటి పనులు ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. అవసరానికి సహాయం చేసే వారిని ఏర్పడడం, బంధుప్రీతి కలదు. అపోహలు తాగిపోవద్దు. స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలను సత్ఫలితాలను సాధిస్తారు. ఆత్మీయులు సలహాలు మేలు చేస్తాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రతిభకు పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా ధర్మ చింతనతో వ్యవహరిస్తారు. మానసికంగా కూడా దృఢంగా ఉంటారు. కీలక బాధ్యతలు మీ యొక్క భుజాలు వేసుకుంటారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. అదేవిధంగా అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలను అమలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాల్లో అనుకూలిస్తాయి. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. వివాదాల్లో తలదూర్చవద్దు. అదేవిధంగా వివాదాలకు తావివ్వద్దు. అవగాహనతో సమస్యలు తొలగడం, అదేవిధంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. నలుగురికి అతిశయంగా నిలుస్తారు. దైవబలం సంపూర్ణంగా ఏర్పడుతుంది. శుభప్రదమైనటువంటి కాలం అనేది చెప్పుకోవచ్చు. సమర్థవంతంగా ముందుకు సాగుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రారంభించేటువంటి పనులలో ఆలస్యం కాకుండా చూసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. కొన్ని ప్రవర్తన ఆనందాన్ని తొలగిస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో ఇబ్బందులు తొలగిపోవడం, అర్హత కలిగిన ప్రతిఫలన ఏర్పడుతుంది. మీ కొన్ని సంఘటనలు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న పనులు సాధిస్తారు. స్వస్థల ప్రాప్తి కలదు. అదేవిధంగా వ్యాపారాలు విస్తరిస్తారు. కన్యా రాశి వారికి శివారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లు ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. కాబట్టి ఈ వీడియోలో మీ శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం, ప్రతి దాంట్లో నష్టాలు భర్తీ చేస్తారు. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందడం, దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడడం, ఆలోచనలను ఆచరణలో పెడతారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.